అదే ఆమె క్యారెక్టర్.
శోభా శెట్టి వెళ్ళిపోతే బాగుంటుంది.
శోభా శెట్టి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది, అదే హౌస్ కి ప్లస్ అయింది కదా.
మళ్ళా మళ్ళీ వెళ్ళిపోవాలా? అవునా? మొత్తానికి మీకు
అమర్దీప్ ఎందుకు కాకూడదు విన్నరు?
అమర్దీప్ ఎందుకు విన్నర్ కావద్దు? అమర్దీప్ ఎందుకు గెలవద్దు?
అమర్దీప్ అంటే ఆల్రెడీ ఫాల్ గేమ్స్ ఆడుతున్నా, ఆయన టాప్ 5 వరకే ఉంటాడు కానీ ముందుకైతే రాడు.
ఎందుకు?
బయట టాక్ మొత్తం అమర్దీప్ విన్నర్ అని
ఎందుకు?
పల్లవి ప్రశాంత్
నడుస్తుంది కదా.
ఇది ఓటింగ్
రైతు బిడ్డ.
ఓటింగ్ కదా, ఓటింగ్ కదా, ఓటింగ్ కదా ఇది. ఉల్టా పొల్టా ఓటింగ్.
ఓటింగ్ అయినా
మళ్ళా తక్కువ స్థలంలో కూడా గెలిపించచ్చేమో.
లేదు, పల్లవి ప్రశాంత్ గెలిచా. ఎందుకంటే మన అందరి మనసులో ఉన్నది మాత్రం పల్లవి ప్రశాంత్ కాబట్టి ఓటింగ్ తక్కువ వచ్చినా గెలిచినా, అంటే తక్కువ వచ్చినా రాకపోయినా మన మనసులో అయితే పల్లవి ప్రశాంత్ ఉన్నాడు కాబట్టి ఆయననే విన్నారు.
మనుషులు ఉండతంత పని ఏం చేసిండు అన్న?
అన్న రైతు రైతు అని చెప్పమ్మా, తప్పేమో రైతు అని చెప్పు.
ఓన్లీ రైతు is a word.
అవును, ఆయన రైతు, ఫుడ్ పెట్టాడు. ఒకటి చెప్తా, పల్లవి ప్రశాంత్ మరి మీకేం చేశారని మీరు నన్ను అడుగుతున్నారు కదా. ఒకటి పల్లవి ప్రశాంత్
చెప్పండి.
రైతు బిడ్డ ఫస్ట్ థింగ్. ఆయన ఇప్పటిదాకా కామన్ పర్సన్ గా వచ్చాడు, కామన్ పర్సన్ లాగా ఆడుతాడు. ఆయన సెకండ్ ఫేస్ ఎప్పుడు చూపించలేదు. నేను అది ఆయనకి ఇంత పేరున్నా మరి ఆయన యాటిట్యూడ్ చూపించచ్చు కదా. అరే నాకు బయట ఉన్నారు కదా మరి అలా మాట్లాడదు.
యాటిట్యూడ్ వేసా, పుష్ప యాటిట్యూడ్ చూపించింది కదా లోపల, చూపియాలి.
ఎక్కడ చూపించలేదు, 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 చూపించలేదు.
పుష్ప నామినేషన్ వేసినప్పుడు టెన్ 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 ఏ బిడ్డ వచ్చింది కదా.
అమర్దీప్ కి మా టీవీ సపోర్ట్ చేస్తుందని టాక్, మీ అభిప్రాయం?
అది కాదు, ఉండాలని క్వశ్చన్.
ఆగబే.
అది కాదండి, ఇంతకు ముందు కామన్ మ్యాన్ గా, హలో, ఇంతకు ముందు కామన్ మ్యాన్ గా ఆదిరెడ్డి వెళ్ళిండు, చాలా మంది వెళ్ళిరు. అంత మందికి లేని పేరు ఒక పల్లవి ప్రశాంత్కి రైతు బిడ్డ వాడడం వల్లనే.
రైతు బిడ్డ కాబట్టి కష్టపడి కింద నుంచి వచ్చింది కాబట్టి ఆ పేరు వచ్చింది, ఆ పేరు వచ్చింది.
Is not a common man రైతు బిడ్డ.
sympathy కాదు, ఇది సింపతి కాదు.
It's right. Is not a common man, is రైతు బిడ్డ.
sympathy ఉంటే మీరు ఎందుకు?
Is not a common man, is రైతు బిడ్డ. రైతు బిడ్డ అంటే పైన ఉంటాడు, కామన్ మ్యాన్ అంటే నార్మల్.
ఆయనకి బిగ్ బాస్ ఇంకో పేరు వచ్చింది, ఏంది? ఒక భూమి బిడ్డ అని వచ్చింది, భూమి
భూమి బిడ్డ కీరవాణి గారు పెట్టారు.
భూమి బిడ్డ అన్నా రైతు బిడ్డ అన్నా రైతు.
బిడ్డ మట్టి బిడ్డ అని వచ్చింది. మీకు మాట్లాడే రైట్స్ లేవు, లేవు, అడిగే రైట్స్ లేవు మీకు.
ఎందుకు లేవు? ఎందుకు లేవు? ఎందుకు లేవు?
పల్లవి ప్రశాంత్ గురించి కావాలనుకుంటే పల్లవి ప్రశాంత్ మాట్లాడక, ఎందుకంటే వాళ్ళ అవసరం లేదు.
నే కాంట్రవర్సీ వచ్చినప్పుడే దాంట్లో నువ్వు చెప్పలేకపోతున్నావా?
వద్దు బ్రో, వద్దు బ్రో, వద్దు బ్రో, వద్దు బ్రో.
చెప్పలేకపోతున్నావా? పల్లవి ప్రశాంత్ చెప్పలేకపోతున్నావా? మాట్లాడలేకపోతున్నావా? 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 మాట్లాడలేకపోతున్నావా?
మాట్లాడుతున్నా కాబట్టి వద్దు బ్రో అంటున్నా.
మళ్ళీ ఎందుకు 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 అక్క? నేను కూడా ఎందుకు మాట్లాడవు అక్క? మాట్లాడు, చెప్పు
చెర్రీ బ్రో అన్నా.
చెప్పు చెప్పు, ఎందుకు అక్క? నీకు అమర్దీప్ పూతరేకులు దాపెట్టుకుంటే ఏమో పాపం. అరే కామన్ నిజ ఫ్రెండ్స్ దగ్గర పూతరేకులు దాపెట్టుకుంటారు యార్. పూతరేకులకు కూడా దొంగలా చూపించి ఎడిటింగ్ చేసి మొత్తానికి
ఒక్కేసి పోయినాదే నన్ను, ఒక్కేసి పోనాదే,
గెలవాలి, పల్లె ప్రశాంత్
బాయ్.
ఒట్టేసుకున్నాదే నా సేత ఒట్టేసుకున్నాదే, నన్ను చూడొద్దని మాటలాడొద్దని సందె పొద్దుల్లో నా సైగ చెయ్యొద్దని ఒట్టేసుకున్నాదే నా సేత ఒట్టేసుకున్నాదే. లాయిలో లలాయి లాయిలో లాయిలో లలాయి లాయిలో ఎట్టేసి అన్నాదే రామ ఎట్టేసి అన్నాదే.
గెలవాలి, పల్లవి ప్రశాంత్ గెలవాలి, పల్లవి ప్రశాంత్.